అందరికీ నమస్కారం. పూర్వం మహిళలు తెల్లవారక ముందరే నిద్రలేచి వాకిళ్ళ వెంట పడేవారు. అప్పట్లో ప్రతి ఇంటి ముంగల ఇల్లంతా వాకిలి ఉండేది. మహిళలందరూ ఒకే సమయంలో వరుసగా ఉండి ఇళ్ళ ముందు చీపురుతో ఊడుస్తూ ఉండే ఒక రకమైన సంగీతం వినబడేది. వాకిలు ఊడవడానికి ఒక చీపురు, ఇంటి లోపల ఊడవడానికి ఒక చీపురు సపరేట్గా ఉండేది. స్నానాల గదికి వేరేగా చీపురు కట్టను ఉంచుకునేవారు. అంటే ఒక్కొక్క ఇంటికి 4 లేదా 5 చీపుర్లు ఉండేటివి. చీపురు కట్టల సీజన్ వచ్చిందంటే ఒక్కో ఇంటిలో పదుల సంఖ్యలో చీపురు కట్టలను జమ చేసుకుంటూ ఉండేవాళ్ళు. మహిళలు తెల్లవారక ముందే చీపురు కట్టతో అటు ఇటు వాకిళ్ళు ఊడుస్తూ ఉంటే వ్యాయామం కన్నా ఎక్కువ మేలు శరీరానికి జరిగేది. ఇప్పుడు మార్కెట్లోకి పొడవైన చీపుర్లు, వ్యాక్యూమ్ క్లీనర్లు వచ్చిన తర్వాత మహిళలు ఎటువంటి శ్రమ లేకుండా ఇంటిని తుడుస్తూ ఉన్నారు. దాని వలన శారీరక వ్యాయామం తగ్గిపోయింది. గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం చీపురును ఇప్పటికీ గొప్పగానే చూస్తూ ఉంటారు. తగిన గుర్తింపు ఇస్తారు. ఆడపిల్ల రజస్వల అయినప్పుడు ఇంటి గడప వద్దే చీపురును ఉంచే సాంప్రదాయం ఇంకా కొన్ని ప్రాంతాల్లో నడుస్తూ ఉంది. ప్రసూతి అయినప్పుడు కూడా, అంటే ప్రసవించినప్పుడు కూడా చీపురుని కట్టను గడప దగ్గర ఉంచుతారు. అంటే చీపురును ఇల్లు వాకిలి తుడిచే సాధనంగా కాకుండా ఒక దేవతగా కూడా భావిస్తూ ఉంటారు మన పెద్దవాళ్ళు. చీపురును కుటుంబంలో ఒక భాగంగా ఇచ్చేశారు. ఆధునిక చీపుర్లు వచ్చిన తర్వాత చీపురు కట్టలు మూలకు పడ్డాయని చెప్పుకోవచ్చు. అక్కడక్కడ చీపురు కట్టలు దొరుకుతున్నా సరే వాటిని వాడడానికి మహిళలు ఆసక్తి చూపించటం లేదు. ఇంట్లో, ఆఫీసుల్లో, ఇక్కడ అక్కడ అని తేడా లేకుండా అన్ని చోట్ల కూడా చీపుర్లను వాడటం భారతీయులకు అలవాటు. చీపురు కట్టను ఎప్పుడు పవిత్రంగా చూసుకోవాలి. ధనత్రయోదశి రోజు కొత్త చీపురుని కొనడం వలన లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. చీపురును లక్ష్మీదేవితో సమానంగా చూసే సాంప్రదాయం మనది. ఎందుకంటే లక్ష్మీదేవికి శుచి, శుభ్రత ఇష్టం. అందుకే మన పెద్దల కాలం నుండి చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ వస్తూ ఉన్నారు. మన శాస్త్రం ప్రకారం చీపురు విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటిస్తే జీవితంలో పురోభివృద్ధి ఉంటుంది. చీపురుతో లింక్ అయిన విషయాల గురించి చాలామందికి తెలియదు. ఇంట్లో విరిగిన చీపుర్లు వాడకూడదు. ఇది అశుభ సూచకం. ముఖ్యంగా బంగారం, నగలు, డబ్బులు దాచే ప్రదేశంలో ఆ ప్రదేశానికి ఆ చీపురిని అస్సలు పెట్టకూడదు. వాయువ్య మూలలో చీపురు పెట్టుకోవాలి. చీపురు కుంచు భాగం నేలకు ఆనించి నిలబెట్టి పెట్టుకుంటే మంచిది. చీకటి పడిన తర్వాత చీపురుతో ఇంటిని తుడవకూడదు, చెత్త ఎత్తకూడదు. చీపురు రాహు యొక్క ఆయుధం కనుక చీపురుతో ఇంటిని శుభ్రం చేసేటప్పుడు శివాయ నమః అనుకుంటే చాలా మంచిది. పూజ గదిలో చీపురును వాడకూడదు. చీపురును కాళ్ళతో తొక్కకూడదు. మంగళవారం, శుక్రవారం మహాలయ పక్షంలో చీపురును కొనకూడదు.
అలాగే పర్వదినాలలో, పుట్టినరోజులలో, గ్రహణం ముందు రోజు, గ్రహణం రోజు, గ్రహణం తర్వాత రోజు కూడా చీపురును కొనకూడదు. శనివారం రోజు కొత్త చీపురును వాడటం వలన మొదలు పెడితే చాలా మంచిది. రాహుకాలంలో ఇంటిని శుభ్రం చేయకూడదు. ఉదయం సాయంత్రం సూర్యుడు ఉదయించే ముందు, సూర్యుడు అస్తమించే ముందు ఇంటిని శుభ్రం చేస్తే చాలా ఖచ్చితంగా డబ్బును ఆకర్షిస్తుంది. శాస్త్రాలన్నీ కూడా నమ్మి ఈ సూచనలు పాటిస్తే శుభాలు జరుగుతాయి. పెద్దల మాట చద్దన్న మూట అన్నారు కనుక మీరు కూడా చీపురు విషయంలో ఈ జాగ్రత్తలు పాటించి లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు కండి. మహాలక్ష్మి స్వరూపంగా భావించే చీపురు కట్టను ఇల్లు శుభ్రం చేసిన తర్వాత ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి, ఎక్కడ పెట్టకూడదు, ఇలా చాలా సందేహాలు మనలో చాలామందికి వస్తూనే ఉంటాయి. మన అందరి ఇళ్లలో చీపుర్లు ఉంటాయి. చీపుర్లు ఎప్పుడు కూడా తప్పులు చేయకూడదు. తెలియక చీపురు విషయంలో తప్పులు చేస్తారు, కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. చీపురు లక్ష్మీదేవి స్వరూపం. చీపురు లక్ష్మీదేవితో సంబంధాన్ని కలిగి ఉంటుంది. ఎవరైతే చీపురును సరైన విధంగా ఉపయోగిస్తారో వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుందని శాస్త్రం చెబుతుంది. అటువంటి చీపురుతో సంధ్యా సమయంలో ఇంటిని శుభ్రం చేయకూడదు. చీపురును ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. చీపురును ఎప్పుడూ కూడా కాలితో తొక్కకూడదు. వాకిళ్ళు ఊడ్చే చీపురును ఎప్పుడు కూడా బాత్రూంలో పెట్టకూడదు. బయట ఎక్కడైనా సరే పెట్టుకోవాలి. ఇక ప్రత్యేకించి చీపురు కింద ఈ వస్తువును పెడితే రాత్రికి రాత్రే మీ కష్టాలన్నీ కూడా పోతాయని శాస్త్ర పండితులు చెప్తున్నారు. మరి చీపురు కింద ఏ వస్తువును పెడితే కష్టాలు పోతాయి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చీపురు మన అందరి ఇళ్లలో ఉంటుంది. మన అందరి ఇళ్లలో ఖచ్చితంగా 2 లేదా 3 చీపుర్లను వాడతాం. అయితే ఆ చీపుర్లను వాస్తు ప్రకారం సరైన దిశలో పెట్టకపోతే మనపై, మన కుటుంబంపై, మన జీవితాలపై చాలా చెడు ప్రభావాలు చూపుతుంది అని చెప్తూ ఉన్నారు. చీపురు విషయంలో తెలిసి తెలియక చేసే తప్పుల వలన లక్ష్మీ కటాక్షాన్ని కోల్పోతారు. దీనివల్ల ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. చీపురుతో చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. పొరపాటున కూడా మీరు గనక చీపురుతో ఇలా చేశారంటే లక్ష్మీదేవికి విపరీతమైన కోపం వస్తుంది. చీపురు లక్ష్మీదేవికి మాత్రమే ప్రసిద్ధి చెందింది కాదు, శనీశ్వరుడికి మరియు రాహుకు కూడా చీపురు ప్రసిద్ధి చెందినదే. చీపురు శనీశ్వరుని ఆయుధం. ఎంతో ప్రసిద్ధి చెందిన చీపురును ఇంట్లో వాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. విరిగిపోయిన చీపురుతో, బాగా పాడైపోయిన చీపురుతో ఇల్లు ఊడిస్తే మీ ఇంట్లో డబ్బు మిగలదు అని వాస్తు నిపుణులు చెప్తూ ఉన్నారు. మీరు పేదరికాన్ని అనుభవించాల్సి వస్తుంది. చాలామంది తెలియక పాడైపోయిన చీపురును పారే కాలువలో, అంటే ప్రవహించే నీటిలో పడవేస్తూ ఉంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. ఇల్లు శుభ్రం చేసే చీపురును, బయట వాకిలి ఊడ్చే చీపురును ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే చీపురు కాసు ఎత్తే చాటను ఒకే దగ్గర ఉంచకూడదు. వీటిని ఒకే చోట ఉంచితే మీ ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి చీపురును ఒకవైపు, కాసెత్తే చాటను మరొక వైపు పెట్టుకోవాలి. మీరు ఇంట్లో వాడే చీపురైనా సరే, బయట వాడైన చీపురైనా సరే, ఏ చీపురైనా సరే ఇంట్లో ఒక మూలనే పెడతాము. అలాగా మూలగా పెట్టినప్పుడు కుచ్చు భాగము కిందకు మనం పట్టుకొని ఊడ్చే భాగం పై వైపు ఉండాలి అని పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే ఇటీవల కాలంలో ప్లాస్టిక్ చీపుర్లు కూడా వచ్చాయి. ఇంటిలో ప్లాస్టిక్ చీపురు కట్ట వాడటం అంత మంచిది కాదని పండితులు చెప్తున్నారు. ప్లాస్టిక్ చీపుర్లతో ఇల్లు అంతగా శుభ్రం అవ్వదు. కాబట్టి సాధ్యమైనంత వరకు మామూలు చీపురును వాడటం మంచిది. మరొక విషయం ఏమిటి అంటే పూజ గదిలో చీపురును అస్సలు వాడకూడదు. పూజ గదిలో చీపురును నిషేధించారు మన పండితులు. అయితే మనలో కొంతమరు ఇంట్లో వాడే చీపురును పూజ గదిలో వాడటం లేదు కదా, పూజ గదికి ప్రత్యేకంగా ఒక చీపురును ఉంచుదాం, కాబట్టి పూజ గదిలో చీపురు వాడితే తప్పేముంది అని అనుకుంటూ ఉంటారు. పూజ గదిలో చీపురు వాడటం వల్ల పొరపాటున ఆ చీపురును దేవుని ఫోటోలకు కానీ పూజకు సంబంధించిన వస్తువులకు కానీ తగిలితే అది చాలా పెద్ద తప్పు అని పండితులు చెప్తున్నారు. మీరు పూజ గదిలో చీపురుని వాడే బదులు ఒక క్లాత్ను వాడండి. ప్రతిరోజు ఆ క్లాత్తో పూజ గదిని శుభ్రం చేసి ఆ తర్వాత వారానికి ఒక్కసారి ఆ క్లాత్ను తడుపుకోండి. ఒకవేళ మీరు ఇప్పటి వరకు పూజ గదిలో తెలియక చీపురును వాడారు, ఇప్పుడు తెలుసుకున్నారు కాబట్టి సాధ్యమైనంత వరకు పూజ గదిని క్లాత్తో శుభ్రం చేసుకోండి. ఇక చీపురు విషయానికి వస్తే ఇల్లు ఊడ్చిన తర్వాత చీపురును డైరెక్ట్గా మూలలో పెట్టకూడదు. చీపురును ఒకసారి బయట దులిపి ఆ తర్వాత చీపురును ఇంట్లో మూలలో పెట్టుకోవాలి. అలాగే బయట వరండా ఊడ్చిన కొబ్బరి చీపురును కొంచెం నీటితో కడిగి ఆ తర్వాత కొంచెం సేపు బయట ఉంచాలి. నీళ్లు కారిపోయిన తర్వాత, చీపురు ఆరిపోయిన తర్వాత ఆ చీపురును ఇంట్లో తెచ్చిపెట్టుకోవాలి. చీపురు వాడిన తర్వాత ఈ జాగ్రత్తలు తీసుకుంటే చాలా మీ ఇంట్లో ఎవరికి ఆరోగ్య సమస్యలు అనేటివి ఉండవు. చీపురును ఈశాన్య మూలలో అసలు పెట్టకూడదు. తూర్పు వైపు ఉన్న గోడకు ఆంచి పెట్టకూడదు. అలాగే ఆగ్నేయం వైపు ఆగ్నేయ గోడకు ఆంచి చీపురును పెట్టకూడదు అని పండితులు చెప్తున్నారు. దీనికి వాస్తు ప్రకారంగా చాలా కారణాలు ఉన్నాయి. అందులో మొదటిది తూర్పు వైపు చీపురును పెట్టకూడదు. ఎందుకంటే తూర్పు వైపు దేవత మందిరాలను నిర్మించుకుంటూ ఉంటాం కాబట్టి దేవుని పూజా మందిరాలు అన్నీ తూర్పు వైపునే ఉంటాయి కాబట్టి తూర్పు వైపు తూర్పు గోడకు చీపురును ఆంచి పెట్టకూడదు. ఇకపోతే ఆగ్నేయంలో వంటగదులు నిర్మించుకుంటూ ఉంటాం. వంటగదిలే చీపురుని ఎవరు కూడా పెట్టకూడదు. ఎందుకంటే చీపుర్లు చాలా చెత్త అంటి ఉంటుంది, బ్యాక్టీరియా వంటివి ఉంటాయి కాబట్టి ఆగ్నేయ దిశలో అంటే వంటగదిలో పెట్టుకోకూడదు చీపురు. ఇకపోతే ఈశాన్య దిశలో చీపురుని పెడితే ఆర్థిక పరంగా చాలా నష్టం కలుగుతుందని పండితులు చెప్తున్నారు.
అంతేకాదు అప్పులు భారీగా పెరిగిపోతాయి. జీవితంలో ఎదుగుదల అనేది ఉండదు. కాబట్టి చీపురును తూర్పు, ఆగ్నేయం, ఈశాన్య మూలలో తప్ప నైరుతి, వాయువ్య మూలలో పెట్టుకోవచ్చు. అంటే ఇప్పుడు మనం చీపురుని ఎక్కడ పెట్టుకోవాలంటే తూర్పు, ఆగ్నేయ, ఈశాన్య మూలలో పెట్టకూడదు. నైరుతి, వాయువ్య మూలలో పెట్టుకోవచ్చు. నైరుతి అంటే పడమరకు దక్షిణానికి మధ్య ఉండే ప్రదేశం. వాయువ్యం అంటే పడమరకు ఉత్తరానికి మధ్య ఉండే ప్రదేశం. ఈ నైరుతి వాయువ్యంలో చీకటి ఎవరికీ కనపడకుండా చీపురుని పెట్టుకోవాలి. చీపురుని ఈ దిక్కులో వాస్తు ప్రకారం పెట్టుకుంటే లక్ష్మీదేవి ఎప్పుడు కూడా మీ ఇంట్లోనే ఉంటుంది. హిందూ ధర్మంలో ఇల్లే దేవాలయం అని చెప్పారు. అందుకే ఇంటిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం పెరుగుతుంది, పేదరికం రాదు. అందుకే చీపురుకు లక్ష్మీదేవికి డైరెక్ట్ సంబంధం ఉంది అని పెద్దలు చెప్తున్నారు. ఇక పేదరికం పోయి ధన ఆగమనం జరగాలి అంటే రాత్రి సమయంలో చిన్న పరిహారం చేయాలి పండితులు చెప్తున్నారు. అసలు ఏం చేయాలి అంటే రాత్రి సమయంలో పడుకునే ముందు 2 యాలకులను చీపురు కింద పెట్టండి. పెట్టే ముందు లక్ష్మీదేవి మా ఇంటికి రావాలని కోరుకోండి. అలా పెట్టి రాత్రంతా కూడా వదిలేయండి. మరునాడు ఉదయం నిద్ర లేవగానే చీపురు కింద ఉంచిన ఆ 2 యాలకులను తీసివేసి డస్ట్బిన్లో పడేయండి. ఈ పరిహారం శుక్రవారం రోజు చేయాలి. వరుసగా 5 శుక్రవారాలు ఈ పరిహారం చేశారంటే ఖచ్చితంగా మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, పేదరికం పోయి ధనలాభం కలుగుతుంది అని స్వయంగా లక్ష్మీదేవియే చెప్పింది. కనుక మీరు కూడా చీపురుతో ఈ చిన్న పరిహారం చేసి కష్టాలను తొలగించుకోండి. అలాగే చాలామందికి తెలియక చీపురుతో చేసే అతిపెద్ద తప్పు ఏమిటంటే చీపురుతో పిల్లల్ని కొడితే లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. చీపురుతో పిల్లల్నే కాదు ఆవులను, కుక్కలను, ఇల్లులను కూడా కొట్టకూడదు. చీపురుతో ఏ జీవిని కూడా కొట్టకూడదు, చంపకూడదు అని పండితులు చెప్తున్నారు. ఇంట్లోకి ఏదైనా పురుగులు, కీటకాలు వచ్చినప్పుడు వాటిని చంపడానికి చీపురును అస్సలు ఉపయోగించకూడదు. ఎందుకంటే చీపురుతో ఇల్లును శుభ్రం చేస్తే, పురుగులను చీపురుతో చంపితే వాటి రక్తం లేదా వాటికి ఉన్న క్రిములు చీపురుకు అంటుకుంటాయి. వాటిని చంపిన చీపురుతో మీరు ఇల్లు ఊడిస్తే ఇల్లంతా బ్యాక్టీరియాతో నిండిపోతుంది. దీనివల్ల నానారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి చీపురుతో ఏ కీటకాలను చంపకండి. అలాగే పిల్లలను, ఆవులను కూడా కొట్టకండి. కుక్కలను కూడా చీపురుతో కొట్టకండి. పిల్లల్లో దేవుడు ఉంటాడని మన పెద్దలు అంటూ ఉంటారు. అలాగే ఆవులో లక్ష్మీదేవితో పాటు ముక్కోటి దేవతలు కొలువు తీరి ఉంటారని పెద్దల మాట. మరి పిల్లలను, ఆవులను చీపురుతో కొడితే వారిని అవమానించిన వారు అవుతారు, వారి కోపానికి గురి అవుతారు. కాబట్టి చీపురుతో పొరపాటున కూడా ఈ పనులు చేయకండి. అలాగే ఇల్లు శుభ్రం చేసిన తర్వాత చీపురును నిల్చోపెట్టకుండా పడుకోబెడితే ఇంకా మంచిదని పండితులు చెప్తున్నారు.
చీపురును నైరుతి మరియు వాయువ్య మూలన ఉంచుకోవాలి. ఇలా చీపురును ఇంట్లో ఏ దిక్కులో ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది, ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది. అలాగే చీపురు కొనే విషయంలో కూడా కొన్ని నియమాలను పాటించాలని శాస్త్రం తెలిసిన పండితులు చెప్తున్నారు. కొన్ని వారాలలో కొన్ని తిథుల్లో చీపురుని కొనకూడదు అని పండితులు కూడా చెప్తున్నారు. మరి అవి ఏ తిథి ఏ వారాలో తెలుసుకుందాం. మంగళవారం, శుక్రవారం మహాలయ పక్షం అంటే భాద్రపద మాసంలో పౌర్ణమి నుంచి అమావాస్య రోజుల్లో చీపుర్ని కొనుగోలు చేయకూడదు. గ్రహణానికి ముందు రోజు, గ్రహణం రోజు, గ్రహణం తర్వాత రోజు చీపురు కొనకూడదు. పండుగ రోజుల్లో ఇంట్లో ఎవరిదైనా పుట్టినరోజు ఉన్నప్పుడు హస్త, శ్రవణ, రోహిణి, పుష్యమి, ఉత్తరాభాద్ర, అనురాధ ఈ నక్షత్రాలు వచ్చిన రోజుల్లోనూ చీపురును కొనకూడదని చెప్తూ ఉన్నారు వాస్తు నిపుణులు. ఇంటిలో పాడైపోయిన చీపురు సోమవారం, బుధవారము, గురువారము, ఆదివారం మాత్రమే బయటపడవేయాలి. ఎవరైనా మరణించినప్పుడు ఆ భౌతిక కాయం పెట్టిన చోట శుభ్రం చేసేందుకు ఉపయోగించిన చీపురు తర్వాత పడేయాలి. బిడ్డ పుట్టినప్పుడు పురిటి స్నానం తర్వాత రోజు నుంచి ఆ ఇంట్లో అప్పటి వరకు ఉపయోగించిన చీపురును కూడా మళ్ళీ వాడకూడదని వాస్తు నిపుణులు చెప్తున్నారు. అలాగే ఇంటి లోపల బయట ఒకే చీపురును వాడకూడదు. పూజా గదిలో చీపురు కన్నా ఏదైనా శుభ్రమైన వస్తువుతో తుడవడం మంచిది. సంధ్యా సమయానికి ముందుగానే అంటే సాయంత్రం 5:30 లోపే ఇల్లు శుభ్రం చేసుకోవాలి. వాస్తు శాస్త్రం ప్రకారం చీపురును ఎట్టి పరిస్థితుల్లో కూడా బహిరంగ ప్రదేశాల్లో ఉంచకూడదు. ఏదైనా మూల ప్రదేశాల్లో మాత్రమే పడుకోబెట్టాలి. అలాగే శుభకార్యాలు జరిగే సమయంలో చీపురును వాడకూడదు. అలాగే ఇంటిని ఈశాన్యం నుంచి నైరుతి మూలకు శుభ్రం చేసి చెత్తను బయట డబ్బాలో వేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ వంటగదిలో చీపురును ఉంచకండి. ఎందుకంటే వంటగదిలో ఉన్న ఎల్లప్పుడూ ఆహారాన్ని తయారు చేసుకుంటూ ఉంటాం. మీరు మర్చిపోయి కిచెన్లో చీపురును ఉంచితే మీకు ఆహారం దొరకటం ఇబ్బందిగా మారుతుంది. చీపురే కాదు, ఇంటిని శుభ్రం చేసే ఏ వస్తువులను కూడా వంటగదిలో ఉంచకూడదు. చీపురు విషయంలో మీరు ఈ నియమాలు ఖచ్చితంగా పాటించాలి. లేకపోతే మీరు ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. మరి మీరు కూడా చీపురు విషయంలో ఈ జాగ్రత్తలు తీసుకొని లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది అష్టైశ్వర్యాలను, సిరి సంపదలను సొంతం చేసుకొని ఆనందంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి చీపుర్ని ఈ విధంగా పెట్టుకోండి అని ప్రతి ఒక్క విషయంలో, చీపురు విషయంలో మనము అన్ని జాగ్రత్తలు తీసుకొని వాడండి. ఆయురారోగ్యంగా ఉంటారు.